ఏమైంది బా, ఎందుకు అలా ఉన్నావే?
ఏం లేదు సిరి, నీకు ఒక విషయం తెలుసా? మనకు వచ్చేసి కోడూరులోనే ఒకప్పుడు 4 ఇంటి స్థలాలు ఉన్నాయి.
ఏంది బా, ఎప్పుడు చెప్పలేదే, యాండయ్యి?
అవి అనుకోకుండా అమ్మేయాల్సి వచ్చింది, పరిస్థితులు బాగాలేక.
అయితే ఇప్పుడు వాటిని తలుచుకొని ఎందుకు బా బాధపడతావు?
అది కాదు కానీ అప్పుడు మేము 1,00,000 రూపాయలకి అమ్మిన స్థలం వచ్చేసి ఇప్పుడు 50 లక్షలు 60 లక్షలు పోతాను తెలుసా?
సరేలే బా, అయిపోయింది దాని గురించి ఇప్పుడు ఎందుకు?
లే సిరి, ఇప్పటికీ మనకు ఒక అవకాశం ఉంది.
ఏ విధంగా బా?
నిజంగా మన రాజంపేటలో ఎస్ఎల్ఎన్ కంపెనీ వారు వేసిన వెంచర్స్ వచ్చేసి సొంతంగా ఇల్లు కావాలి అనుకునే ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఒక మంచి అవకాశము. ఇక్కడ ప్లాట్స్ వచ్చేసి ఎంత తక్కువ రేట్ అంటే ఈస్ట్ ఫేసింగ్ ఒక సెంట్ వచ్చేసి 3,09,000, అలాగే వెస్ట్ ఫేసింగ్ ఒక సెంట్ వచ్చేసి కేవలం 2,87,000 మాత్రమే. ఇంకా అలాగే ప్రతి ప్లాట్ కు కావాల్సిన కరెంట్ ఫెసిలిటీ, వాటర్ ఫెసిలిటీ, అలాగే విశాలమైన రోడ్లు కూడా ఉన్నాయి. ఇంకా కొత్తగా శాంక్షన్ అయిన కడప రేణిగుంట హైవే కూడా దీనికి దగ్గరలోనే ఉంది. ఇంకా అలాగే ప్లాట్ కొన్న 10 రోజుల్లో ఫుల్ పేమెంట్ కడితే మన దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా కంపెనీ ఫ్రీగా రిజిస్ట్రేషన్ కూడా చేపిస్తుంది. ఇంకా అలాగే లక్కీ డిప్ కూడా ఉంటది. 30,000 నుంచి 2 లక్షల వరకు గెలిచే అవకాశం అయితే ఉంటది. మీకు ఎలాంటి వివరాలు కావాలన్నా గానీ పైన నా నెంబర్ అయితే ఇచ్చాను, ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మీరు ప్లాట్ బుక్ చేసినప్పటి నుంచి రిజిస్ట్రేషన్ అయ్యేంత వరకు మొత్తం నేనే చూసుకుంటా. చివరగా వచ్చేసి ఒక మాట, భూమి విలువ అనేది పెరిగేదే గానీ తగ్గేదైతే కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.